Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో సింగిల్ ఫ్రేమ్లో బ్యాక్ నెక్ లెఫ్ట్ రైట్ ఒకేసారి ఎలా వేసుకోవాలో చూద్దాము. అలాగే ఎలా సెట్ చేసుకోవాలి అనేది కూడా చూద్దామండి. దానికోసం ముందు మనం డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకి Usha550eలో ఫ్రేమ్ సైజ్ వచ్చి 7.9 into 14.2 వచ్చి పెద్ద ఫ్రేమ్ అండి. మనం వర్క్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా సరే ఈ ఫ్రేమ్నే సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఫైల్స్లోకి వెళ్ళాలి. ఇది వచ్చి ఫైల్స్ అండి. దీంట్లోనే ఉంటాయి మనకు కావాల్సిన డిజైన్స్ అన్నీ కూడా. నాకు కావాల్సిన డిజైన్ అయితే OD set 34లో ఉందండి. దీంట్లో 3 ఫోల్డర్స్ ఉన్నాయి. నాకు కావాల్సిన డిజైన్ అయితే సెకండ్ ఫోల్డర్లో ఉంది. JC4505 అనే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో 4 ఫోల్డర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా లెఫ్ట్ రైట్ నేను ఆల్రెడీ వేసిన దాంట్లో ఫుల్ నెక్ని ఇలా సేవ్ చేసి పెట్టానండి. ఇప్పుడు మీకోసం మళ్ళీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే లెఫ్ట్ పార్ట్ని తీసుకుందాము. 2 టైప్స్ ఆఫ్ నెక్స్ ఇచ్చారండి. ఇది వచ్చి కట్ వర్క్ లాగా వస్తుంది, ఇది వచ్చి రౌండ్ నెక్ లాగా వస్తుంది. నేను రౌండ్ నెక్ లాగా ఉండేదైతే తీసుకుంటున్నాను. ఇది లెఫ్ట్ పార్ట్ అండి. ఇప్పుడు ఒకేసారి రైట్ పార్ట్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ అదే ఫోల్డర్ లేకపోయేసి లెఫ్ట్ని తీసుకున్నట్టే రైట్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు రెండు అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని సైజ్ అనేది తగ్గించుకోవాలండి. ఏ డిజైన్కైనా 100 ఉంటుంది. మనం పెంచుకోవాలంటే 120 వరకు కూడా ఉంటుందండి. మనకు అంత అవసరం లేదు. నేను దీన్ని అయితే 90లో పెట్టి స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దీన్ని కూడా సైజ్ అనేది తగ్గించుకోవాలి. 2 పార్ట్స్ కూడా ఇలా సైజ్ అనేది తగ్గించుకున్నాక ఓకే చేసుకోవాలండి. ఇలా ఓకే చేసుకున్న దాన్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, దీన్ని లాస్ట్కి, దీన్ని ఈ లాస్ట్, దీన్ని ఈ లాస్ట్కి చేశాను. ఇప్పుడు ఇక్కడ మనకి జాయింట్ అయిందా లేదా కరెక్ట్గా చూసుకోవాలండి. ఇలా కరెక్ట్గా నెక్ అనేది జాయింట్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా నెక్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత వీటికి కలర్స్ అనేది మార్చుకోవాలి. కలర్స్ మార్చుకోవడానికి ఈ రౌండ్ లాగా ఉండి కలర్స్ సింబల్ ఉంది కదండి, దీన్ని ప్రెస్ చేస్తే మనకి కలర్స్ వస్తాయి. ఈ డిజైన్లో వచ్చి 7 కలర్స్ ఉంటాయండి. నాకు కావాల్సింది 2 కలర్సే. ఫస్ట్ దానికి వచ్చి గోల్డ్ కలర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. రెండో దానికి కూడా గోల్డు, మూడోది కూడా గోల్డు, నాలుగోది వచ్చి బ్లూ కలర్ అండి.
ఫిఫ్త్ది కూడా బ్లూనే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సిక్స్త్ది కూడా బ్లూనే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెవెంత్ వన్ వచ్చి మళ్ళీ గోల్డ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇలా 7 కలర్స్ ఉండేదాన్ని నేను 2 కలర్స్కి అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఓకే చేసుకోవాలి. ఇప్పుడు ఈ పక్క ఉండే పార్ట్ కూడా కలర్స్ అనేటివి చేంజ్ చేసుకోవాలండి. ఫస్ట్ దానికి గోల్డ్, సెకండ్ దానికి గోల్డ్, థర్డ్ దానికి గోల్డ్, ఫోర్త్ వన్కి వచ్చి బ్లూ, ఫిఫ్త్కి వచ్చి బ్లూ, సిక్స్త్కి వచ్చి బ్లూ, సెవెంత్ కలర్ వచ్చి మళ్ళీ గోల్డ్ అనేది తీసుకొని ఓకే చేసుకున్నాను. ఇలా ఓకే చేసుకున్నాక డిజైన్ ఒకసారి కరెక్ట్గా నెక్ జాయింట్ అనేది అయిందా లేదా చూసుకోవాలి. ఇది కరెక్ట్గా జాయింట్ అయిందా లేదో చూసుకోవడానికి ఇక్కడ థ్రెడ్ సింబల్స్ ఉన్నాయి కదండి, ఇది వచ్చి గ్రూఫింగ్ ఆప్షన్ అండి. ఇలా గ్రూఫ్ చేసుకుంటే నెక్ మొత్తం ఒకేసారి వేయడానికి వీలవుతుంది. అది కాకుండా మనం అలాగే సెట్ చేసుకున్నామంటే ఇదొకసారి ఇదొకసారి వేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం అనేది గ్రూపింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గ్రూఫింగ్ చేసుకున్నట్లయితే ఇక్కడ నెక్ జాయింట్స్ అనేటివి చాలా పర్ఫెక్ట్గా కలుసున్నాయి. ఇప్పుడు దీన్ని ఓకే చేసుకున్నట్లయితే చూడండి, నెక్ అనేది మనకి కరెక్ట్గా స్టిచ్ చేయడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రేమ్లో ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ ఎక్కడికి వస్తుందో చూసుకోవాలండి. ఇలా ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ని ఇలా నొక్కినట్లయితే ఫస్ట్ స్టిచ్ కాడికి వచ్చి నీడిల్ అనేది ఆగుతుంది. చూడండి, ఫస్ట్ స్టిచ్ ఇక్కడికి ఉంది. మనకు కావాల్సింది కూడా అక్కడి నుంచే మిడిల్లో నెక్నైతే ఇలా డ్రా చేసుకున్నాను. ఇది మిడిల్ లైన్ అండి. నెక్కి డిజైన్ చాలా వెడల్పు చాలా తక్కువగా ఉండాలి. అలాగే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చి చాలా చిన్న సైజు బ్లౌజ్ అయితేనే మనము టూ పార్ట్స్ కూడా ఒకే ఫ్రేమ్లో వేసుకోవడానికి వీలవుతుంది. ఇలా సెట్ చేసుకున్నాక ఇది ఆల్రెడీ మిడిల్లోకే ఉంది కాబట్టి ఇప్పుడు థ్రెడ్ అనేది వేసుకుందామండి. చూడండి, 3 కలర్స్కి వచ్చింది, 7 కలర్స్ ఉన్నింది, ఇప్పుడు 3 కలర్స్కి వచ్చింది. దీనికి వచ్చి టైం వచ్చి 67 మినిట్స్ అయితే పడుతుందండి ఈ డిజైన్ మొత్తం స్టిచ్ చేయడానికి. ఇప్పుడు ఫస్ట్ కలర్ ఏముంది, గోల్డ్ కలర్ కాబట్టి గోల్డ్ కలర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు థ్రెడ్ అయితే ఈ థ్రెడ్ హోల్డర్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఇక్కడ వెనక నుంచి వచ్చి మళ్ళీ ముందుకి ఇలా వచ్చి ఇక్కడ ఇలా you turn లాగా తీసుకోవాలండి. ఇలా రెండో నెంబర్ నుంచి ఇలా మూడో నెంబర్కి వచ్చి మళ్ళీ పైకి పోవాలి. ఇలా పైకి పోయి మళ్ళీ ఇక్కడ ఇలా మళ్ళీ కిందకి రావాలండి. ఇలా కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక హూక్ లాగా ఉంటుందండి. ఈ హూక్లోకి కంపల్సరీ థ్రెడ్ వేసుకుంటేనే మనకి స్టిచ్ అనేది వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత థ్రెడ్ అనేది నీడిల్కి ఎక్కించుకోవాలండి.
థ్రెడ్ ఇలా తీసుకొని ఎక్స్ట్రాగా ఉండే థ్రెడ్ని ఇక్కడ కట్టర్ ఉంటుంది, కట్ చేసేయాలి. ఇప్పుడు పాదంని కిందకి దింపి ఇప్పుడు మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ అలాగే రైట్ రెండు కూడా ఒకేసారి అనేది స్టిచ్ చేస్తూ ఉంది. చూడండి, మనం గ్రూఫింగ్ చేసుకున్నాం కాబట్టి రెండు కూడా ఒకేసారి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా గ్రూప్ చేసుకోకుండా చేసినట్లయితే ఇటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి వేసుకోవాల్సి వస్తుందండి. మనం డిజైన్ స్టిచ్ చేసుకునేటప్పుడు గ్రూఫింగ్ అనేది చేసుకోవాలండి కంపల్సరీ. చూడండి, నెక్ లైన్ అయితే స్టిచ్ చేసుకుంటూ వస్తుంది. మనకి ఇక్కడ పర్టికులర్గా ఏ కలర్ స్టిచ్ చేస్తుందో తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఫ్లవర్ సింబల్ ఉంది కదండి, ఈ ఫ్లవర్ సింబల్ని టచ్ చేసినట్లయితే పర్టికులర్గా ఏ కలర్ స్టిచ్ చేస్తుంది అనేది క్లారిటీగా మనకి తెలుస్తుందండి. అలాగే ఈ డిజైన్లో ఎన్ని స్టిచెస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఉంటుంది. చూడండి, 28,848 స్టిచ్చెస్ అయితే పడతాయండి ఈ డిజైన్ మొత్తం స్టిచ్ చేయడానికి. ఇలా ఫస్ట్ కలర్ మొత్తం కంప్లీట్ అయినాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ కలర్ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సెకండ్ కలర్ అనేది వచ్చింది. సెకండ్ కలర్ బ్లూ కాదండి, బ్లూ అయితే నేను పెట్టుకున్నానండి థ్రెడ్ని. ఇప్పుడు మిషన్ని స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు సెకండ్ కలర్ అయితే స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నెక్ జాయింట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నెక్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగా మనం సెట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా సెట్ చేసుకున్నట్లయితే నీట్గా ఉంటుందండి చూడడానికి. సెకండ్ కలరు ఫ్లవర్స్ కూడా స్టిచ్ చేస్తుంది. సెకండ్ కలర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ కలర్ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు థర్డ్ కలర్ మళ్ళీ గోల్డ్ అయితే సెట్ చేసుకొని చూడండి, థర్డ్ కలరు ఈ స్టిచెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా డిజైన్ ఒక 6 మినిట్స్ అయితే డిజైన్ మొత్తం కూడా ఫినిష్ అయిపోతుంది. ఇలా గోల్డ్ కలర్ పెట్టుకున్న తర్వాత మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి.
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ నెక్ కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. 3 కలర్స్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇలా సెట్ చేసుకున్న ఈ నెక్ని మళ్ళీ మళ్ళీ మనం ఇలా జాయింట్ చేసుకునే పని లేకుండా డిజైన్లో ఎలా సేవ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఫ్రేమ్లోకి పోయి ఇక్కడ ఉంది కదండి ఒక బాక్స్ లాగా వచ్చి యారో లాగా, ఇది వచ్చి సేవ్ ఆప్షన్ అండి. ఈ డిజైన్ మనం సేవ్ చేసుకోవాలంటే దీన్ని ప్రెస్ చేసినట్లంటే ఎక్కడ సేవ్ చేసుకోవాలని అడుగుతుంది. మనకి ఈ ఫోల్డర్లో ఉంది కదండి ఆ డిజైను, ఏ ఫోల్డర్లో ఉందో ఆ ఫోల్డర్లోకి సేవ్ అయితే చేసుకుంటే ఓకే అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనం సేవ్ చేసుకున్న డిజైను ఆ ఫోల్డర్లో ఉంటుంది. చూడండి, మనం సేవ్ చేసుకున్న డిజైను ఆ ఫోల్డర్లోకి అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎవరికైనా స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మళ్ళీ మనం నెక్ జాయిన్ చేసుకునే పని లేకుండా ఇలా సేవ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోకండి friends. Okay friends, bye friends.